Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను విజయవంతంగా అమలు చేసుకుంటూ ప్రజలు మెచ్చిన ప్రజాప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు అన్నారు. సోమవారం రోజున వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ సిడబ్ల్యూసీ మెంబర్ శ్రీమతి మీనాక్షి నటరాజన్ వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల ఇల్లందు గ్రామం నుంచి వర్ధన్నపేట కేంద్రం అంబేద్కర్ వరకు చేపట్టిన తెలంగాణ కాంగ్రెస్ జనహిత పాదయాత్రలో రాష్ట్ర మంత్రి శ్రీమతి కొండా సురేఖ, ప్రభుత్వ సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వం విప్ శ్రీ రామచంద్ర నాయక్, ఎమ్మెల్యేలు శ్రీ గండ్ర సత్యనారాయణ, శ్రీ మురళీ నాయక్, శ్రీమతి యశస్విని రెడ్డి, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, చైర్మన్ శ్రీ ఎనగల వెంకట్రామ్ రెడ్డి, కార్పొరేషన్ చైర్మన్లు, టీపీసీసీ ఉపాధ్యక్షులు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శులు, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే నాయని పాల్గొన్నారు. తొలుత సేవాదల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ సంఘాల సమక్షంలో జిల్లా అధ్యక్షులు స్వర్ణ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం TPCC incharge Meenakshi Natarajan, TPCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ విచ్చేయగానే పాదయాత్రను ప్రారంభించిన ఎమ్మెల్యే నాగరాజు, టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కవిత, కేటీఆర్ పంచాయతీ తెగేసరికి 10 ఏళ్లు పడుతుందన్నారు. 10 ఏళ్లు మోసం చేసిన కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చున్నారని ఫైర్ అయ్యారు. దోచుకున్న సొమ్ము బయటికి తీయమంటే సుప్రీంకోర్టుకు వెళ్లారని మండిపడ్డారు. వాళ్ళు రాజకీయంగా ఉండరని అన్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 100 సీట్లు గెలుస్తుందని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 100 సీట్లు గెలుస్తుందని, ఇదే వర్ధన్నపేట గడ్డపై విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నామని ధీమా వ్యక్తం చేశారు. మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. దొంగ ఓట్లపై ప్రశ్నిస్తే ఈసీ బీజేపీకి వత్తాసు పలుకుతుందన్నారు. నిన్న నేను చేసిన ఆరోపణలకు కట్టుబడి ఉన్నానని, తెలంగాణలో గెలిచిన 8 మంది బీజేపీ ఎంపీల గెలుపు పట్ల తమకు అవమానం ఉందని, తెలంగాణలో ఓట్ల దొంగిలింపు జరిగింది అని, నేను ఆరోపణలు చేస్తే నాపై విమర్శలు చేస్తున్నారని, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ, కానీ బీజేపీకి వత్తాసు పలుకుతుందని, మహారాష్ట్రలో ఓటు వేసిన వారు నిజామాబాద్లో కూడా వేశారు అని, కిషన్ రెడ్డి మీకు బీసీల మీద ఇంత అక్కసు ఎందుకు అని, నీకు భయపడి బీజేపీలోని బీసీ నేతలు నోరు విప్పడం లేదు అని, బండి సంజయ్ పుట్టుక బీసీ కావచ్చు కానీ బీసీ రిజర్వేషన్లకు అర్హుడు కాదు అని, దేవుళ్లను రాజకీయాల్లోకి లాగి ఓట్లు బిచ్చమెత్తుకున్న దొంగలు బీజేపీ నేతలని, మోదీ మూడోసారి అధికారంలోకి రావడానికి అనేక తప్పులు చేశారని, ఓట్ల దొంగతనం జరిగింది కాబట్టే బీహార్లో రాహుల్ గాంధీ యాత్రకు ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది అని మహేష్ కుమార్ గౌడ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని పాదయాత్రను విజయవంతం చేశారు.
చేతులున్న వాళ్ళందరూ చేయలేతండి దయచేసి. జై ధన్యవాదాలు సోదరులారా. ఈరోజు మనకు పెద్దలు మహేష్ అన్న అలాగే మీనాక్షి నటరాజన్ రావడం చాలా అదృష్టం. అన్నగారు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, నాగరాజు నీకు నేను ఒక టాస్క్ ఇస్తున్నా, ఆ టాస్క్ను కంప్లీట్ చేయాలన్నాడు. అన్నా, మీరు ఇచ్చిన విశ్వాసంతో నా ప్రజలు ఎలాగైతే టికెట్ ఇచ్చినందుకు గెలిపించుకున్నారో తప్పనిసరిగా ఈ ప్రోగ్రాన్ని కూడా నేను సక్సెస్ చేస్తా అని చెప్పినాను. కానీ అందరూ కూడా కొంచెం నిరుత్సాహం ఉన్నారన్న. మీరు 2 డేస్ ప్రోగ్రామ్ ఇచ్చారు. రేపు మనకు యాక్చువల్గా శ్రమదానం, టెంపుల్ దర్శనం, అలాగే మా కార్యకర్తలందరితోని టిఫిన్ చేసి వారితో ముచ్చటిస్తారనుకున్నాం. కానీ మీకు అనివార్య కారణం వల్ల మీకు పైనుండి ఆదేశాలు బీహార్ వెళ్ళడానికి కార్యక్రమం వచ్చింది కాబట్టి మీరు రేపటి ప్రోగ్రాం పోస్ట్పోన్ చేసారు. తప్పక మళ్ళీ మీనాక్షి మేడం అలాగే మహేష్ అన్న మళ్ళీ వచ్చి మన అందరితో ముచ్చటిస్తారు. ఈ విషయం అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. అందరు చెప్తున్నారు ఫస్ట్ వీక్ లో తప్పనిసరిగా మహేష్ అన్న నటరాజన్ మేడం తప్పనిసరిగా వస్తారు. मैडम, यहाँ पर जितने भी मेरे कॉन्स्टिट्यूएंसी के लोग हैं, पूरे दलित और गरीब है मैडम, ज्यादा से ज्यादा मट्टी उठा के जीते, मट्टी के ऊपर उनका जीवन चलता मैडम। ये पुराना समिति है, पुराना समिति है, लेकिन अभी तक इसके तरफ कोई नायक ठीक नहीं था। तब 30-35 साल से इधर कुछ भी అభివృద్ధి नहीं हुआ, ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కానీ రేవంత్ అన్న నా పైన విశ్వాసం ఉంచి మీ దగ్గరికి పంపిండు. మీరందరూ కూడా నన్ను విశ్వాసంతో నాపై ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.